అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు ప్రత్యేకతను, పంచాంగం వివరాలను తెలుసుకుందాం. ముందుగా ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గం గణపతయే నమః. ఈరోజు 10 అక్టోబర్ 2025 శుక్రవారము, విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు. ఈరోజు చవితి, ఆశ్వీజ బహుళ చవితి శుక్రవారము. ఈరోజు కృత్తికా నక్షత్రం ఉంది. ఈ కృత్తికా నక్షత్రము శుభకార్యములకు పనికిరాదు. మరి దేనికి పనికొస్తుంది అంటే అగ్నితో చేసే కార్యక్రమాలు, హోమాలు, యజ్ఞాలు, యాగాలు చేసుకోవచ్చు. అదేవిధంగా లోహ సంబంధ కార్యక్రమాల్ని కూడా చేసుకోవచ్చు, ధాతు సంబంధ కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. ముఖ్య విషయం ఏంటంటే అప్పు తీర్చేసుకోవాలి అనుకుంటే ఈరోజు తీర్చేసుకోవాలి. అదేవిధంగా ధనాన్ని దాచాలి అంటే ఈరోజు దాచితే చాలా భద్రంగా ఉంటుంది. మళ్ళీ శుక్రవారం లక్ష్మీ ఆరాధనకు అనుకూలం. ఈరోజు ప్రత్యేకత ఏమిటి అంటే సంకష్టహర చతుర్థి. అంటే ఏదైతే పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజును మనము సంకష్టహర చతుర్థి అంటాం. అంటే సంకష్టహర చతుర్థితో ఏం చేద్దాము అంటే గణపతి యొక్క పూజను చేయాలి. ఎలా చేయాలి? ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. చంద్రోదయం తర్వాత చంద్రుడిని దర్శనం చేసిన తర్వాత చక్కగా స్నానాలు అవన్నీ చేసి మళ్ళీ గణపతి పూజ చేయాలి. గణపతి పూజ 21 దూర్వార్మ యుగ్నాలు గరికతో చేయొచ్చు, బెల్లము ఉండ్రాళ్ళు నివేదన చేయొచ్చు, గణపతి అష్టోత్తరం చదువుకోవచ్చు. ఈ వ్రతం చేయడం వల్ల మనకున్నటువంటి సంకటములు తొలగిపోతాయని అందరూ ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేస్తారు. ఓం గ్లౌం గం గణపతయే నమః. శుక్రవారంతో కూడుకున్న చవితి కాబట్టి ఇటు లక్ష్మి అటు గణపతి ఆరాధనకు ఈరోజు చాలా విశేషమైనది. కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించండి, మీ సంకటాలన్నీ కూడా తొలగించుకోండి. ఇంకొకటి, దారువుతో చేసిన గణపతిని మీ ఇంటి బయట చక్కగా కొట్టండి. అక్కడ దానిపైన ఆ ప్రధానమైన దర్వాజాకు పెట్టండి. ప్రతిరోజు ఇంత సింధూరం లాంటిది పెట్టి మీరు ఆ అగరబత్తితో కాస్త చూయించి గణపతికి గనక పూజ చేసినట్టయితే మీ సంకటాలన్నీ తొలగిపోయి మీ ఇంటి వాళ్ళందరూ చాలా బాగుంటారు, మీ పనులన్నీ సక్సెస్ అవుతాయి. అడిగేన్ రామానుజదాసన్, మీ వేణుగోపాల్.